మొదటి పూజ చేయకుంటే నీకు, మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా. ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. జగాలు ఏలే కన్నె మూల గణపయ్యా శరణు.
నువ్వు నెంబర్ 1 కూడా లేని ఒక సాధారణమైన వ్యక్తివి. నువ్వు నిజంగా.
Amulya DJ songs. Amulya DJ songs.
Okay అన్నాక సరే ఓకే.
అందరికీ నమస్కారము. ఇక్కడ మా గౌడ్స్ కాలనీలో 9 రోజుల నుంచి మేము బతుకమ్మ నిర్వహిస్తున్నాము. ఇట్లా ప్రతి ఏడు మేము సంతోషంగా జరుపుకుంటున్నాము. గత 10 సంవత్సరాల నుంచి మేము మా గౌడ్స్ కాలనీలో రెండో వార్డులో ఉన్న మేమందరం కలిసికట్టుగా బతుకమ్మని పేర్చుకొని మేము సంతోషంగా బతుకమ్మని చేస్తూ దసరా పండుగ శుభాకాంక్షలు అందరికీ. ఇక్కడ ఉన్న వాళ్ళకందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు.
నెక్స్ట్ పండుగ గురించి నీకు
అందరికీ నమస్కారము. ఈడిగేరి పాతగేరి అయిన ఇట్లంగా మేమందరం కలిసికట్టుగా ఏ కులాలు అనకుండా ఏమనకుండా అందరం కలిసికట్టుగా బతుకమ్మ ప్రోగ్రామ్స్ పెద్దరామాస నుంచి స్టార్ట్ చేసి ఈ రోజు వరకు చేసి ఈరోజు పెద్ద ఎత్తున బతుకమ్మ చేసుకొని అందరం సంతోషంగా ఆడుకుంటున్నందుకు చాలా సంతోషము. అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు.
అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు.
ఓకే. ఆగమ్మా ఆగమ్మా. ఓకే
ఓకే. తెలంగాణ ప్రజలకు ముందుగా దసరా శుభాకాంక్షలు. అందరికీ పెద్ద పండుగ తెలంగాణలో ఇది దసరా పండుగనే కదా, అందరం చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం.
చెప్పు. ఓకే.
శుభాకాంక్షలు అందరికీ నమస్కారం. చిన్న పెద్ద తేడా లేకుండా అందరం సంతోషంగా ఈ వేడుకలు జరుపుకుంటున్నాం. ఈరోజు బతుకమ్మ వేస్తున్నాం.
ఓకే అన్నాక స్టార్ట్.
అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. మా బతుకమ్మ పండుగ సందర్భంగా మా కాలనీ ఇదే ఈడిగేరి అంటారు. ఇక్కడనే ఎప్పుడు.